ఫ్రెండ్స్ చూసారా, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఉస్మాన్ గంజ్ వచ్చాము. అల్లం రేటు పెరిగింది బాగా, మూడు వేల ఆరు వందలు. నమస్తే నమస్తే, అదే నమస్తే. ఓకే, మూడు వేల ఆరు వందల రూపాయలు అయిపోయింది పాత అల్లం. చూస్తారుగా, అరవై కిలోల బ్యాగ్ మూడు వేల ఆరు వందల రూపాయలు ఈ రోజు ప్రైస్. చూస్తారుగా, ఈరోజు వాయిల్ పద్ పదిహేను వందలు, పద్నాలుగు వందలు. చూస్తారుగా, ఇది ఓ- ఓ- మూడు, ఇది కొత్త అల్లం, ఇది కూడా పదిహేను వందలు. మూడు ఇది కొత్త అల్లం, ఇది వెయ్యి రూపాయలు చిన్నది. చూస్తారుగా, అల్లం అల్లం రేటు పెరిగింది. పాతది మూడు వేల ఆరు వందలు నడుస్తుంది ఉస్మాన్గంజ్లో. ఇది ఇది వైల్డ్ పదిహేను వందలు, పద్నాలుగు. ఓ- మూడు ఇది కొత్త అల్లం, ఇది కూడా మూడే వెయ్యి రూపాయలు, అరవై కిలోల బ్యాగ్. చూస్తారు కదా, ఉస్మాన్గంజ్. చూస్తారు కదా, కొయ్యరల్లం కింద వచ్చారు కుప్పలు ముప్పై రూపాయలు, ముప్పై రెండు, ముప్పై ఐదు వరకు ఉన్నది. కొంచెం బురద బురద ఉన్నది మట్టి, కొంచెం బాగానే ఉంది. ఇగో ఎర్ర మట్టి ఇది, ఒక నల్ల మట్టి ఇది. ఎన్ని రకాలు ఉన్నాయి చూడు, కుప్పలు కుప్పలు వచ్చారు, పది పదిహేను రకాలు ఉంది.
ఎక్కువ ఎక్కువ చెప్తే బాగుంటుందా? ఎక్కువ చెప్పలే కదా.
ఇగో ఇది ముప్పై రెండు రూపాయలు. చూస్తారు కదా రేటు. ఆరు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. రేట్లు పెరిగినాయి అల్లం. కేరళ అయితే పెరిగింది బాగా, కోయిర్ అయితే కొంచెం తగ్గింది. ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు ఇట్లా ఉన్నది. కొంచెం బురద బురద ఉన్నది. వర్షాలు పడుతున్నాయి కదా, దాని వలన కొంచెం ఉన్నది. చూస్తారు కదా, కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది కొయ్యూరు అల్లంలో, కొంచెం ముక్క కూడా ఎక్కువ ఉంటుంది. పంజా ఎక్కువ తక్కువ ఉంటుంది, కొంచెం ముక్క ఎక్కువ ఉంటుంది దీంట్లో. చూస్తారు కదా, అల్లం ఆరు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉస్మాన్ గంజ్. జనాలు ఖాళీ ఉన్నారు. దేనివల్ల అంటే అల్లం రేట్లు, అల్లం సరిగ్గా రాక, కొయ్యూరు అల్లం బురద బురద వచ్చే వల్ల మూడు కూడా సరిగ్గా, కొత్త అల్లం కూడా సరిగ్గా వస్తలేదు. దాని వలన ఇక జనాలు కూడా లేరు. కేరళ అల్లం ఎక్కువ తీసుకుంటుండే, పంజాబ్ పెద్దగా ఉంటుంది కానీ చూడ పంజాబ్ అది అల్లం ఎక్కువ రేటు పెరిగింది. అందుకనే జనాలు లేరు మార్కెట్లో, తక్కువ ఉన్నారు. హలో ఫ్రెండ్, చూసిరా, అల్లం రేట్లు బాగా పెరిగినాయి. ఇగో ఇది వెయ్యి రూపాయలు నడుస్తుంది కొత్తది మూడు. ఇది కూడా నల్లమట్టి, ఇది మూడు వెయ్యి రూపాయలు. ఇది ప- ఎర్ర అల్లం ఉంది, మూడు వేల ఏడు వందల రూపాయలు, అరవై రూపాయలు, అరవై కిలోల బ్యాగు మూడు వేల ఏడు వందలు అంట అరవై కిలోలు. నల్లమట్టిదేమో మూడు వేల ఆరు వందలు. ఇగో నల్లమట్టిది మూడు వేల ఆరు వందలు, ఎర్ర మట్టిదేమో మూడు వేల ఏడు వందలు, అరవై అరవై కిలోల బ్యాగ్ పెరిగింది. వర్షాలు పడుతున్నాయి కదా వేరే సైడ్ అక్కడ, ఇంకా మాల్ వస్తలేదు, తక్కువ వస్తుంది. దానివల్ల రేట్లు పెరుగుతున్నాయి. చూస్తారు కదా, మూడు ఇది. ఇవి తక్కువ రేట్లు ఉన్నాయి, కొంచెం అటు ఇటు ఉన్నాయి. వెయ్యి రూపాయల దాకా ఉన్నది. మంచిదేమో పదిహేను వందల వరకు ఉంది మూడు.
ఇగో ఇది మూడు వేల ఏడు వందలు అరవై కిలోల బ్యాగ్ ఎర్రమట్టి. ఇది మూడు వేల ఏడు వందలు. ఆరు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు డేటు. చూస్తారు కదా. ఇదిగో మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఆరు వందలు కొంచెం అటు ఇటు ఉన్నది. మూడు వేల ఆరు వందలు, వంద రూపాయలు తక్కువ ఉన్నది. అల్లం రేటు పెరిగింది. ఆరు తారీఖు ఏడు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు.
భయ్యా.
దగ్గర వచ్చినాం షాప్ దగ్గరికి. వాళ్ళు ఇంతకుముందు చేసిన వీడియో. ఇది పదహారు వందలు, మూడు ఉంది, పదహారు వందలు ఎర్రమట్టి ఇది. ఇది కొంచెం నల్లమట్టి ఉంది, పదహారు వందలు అంట, అరవై కిలోల బ్యాగు. ఇది మూడు వేల ఏడు వందలు. ఏక నెంబర్ ఉంది, షాప్ ఉంది, పంజా పెద్దగా ఉంది, ఫ్రెష్గా ఉంది మాలు. మూడు వేల ఏడు వందలు ఈ షాప్లో. ఇది కొంచెం అటు ఇటు ఉన్నది, మూడు వేలు అరవై కిలోల బ్యాగ్. చూస్తారుగా ఇది నల్లమట్టి మూడు వేలు అంట. చూస్తారుగా ఇది నల్లమట్టి మూడు వేలు, ఇవి మూడు వేల రూపాయలు కిలో, మూడు వేలకు అరవై కిలోల బ్యాగ్. చూస్తారు కదా, ఇది మూడు వేల ఏడు వందలు ఏక నంబర్. చూసారా, ఇది మూడు ఉంది, పద్నాలుగు వందలు అంట. మూడు సన్నగా ఉంది, కొంచెం బాగున్నది కానీ సన్నగా ఉంది, పద్నాలుగు వందలు. ఇది ఒక వైల్డ్ చూస్తారు కదా, పదహారు వందలు ఏక నెంబర్ ఉంది, పెద్దది ఉంది, వైల్డ్ అంటారు ఇది. కొత్త అల్లము, పంజా కొంచెం దొడ్డుగా ఉండదు, పెద్దగా ఉండదు. పదహారు వందలు. ఇది ఎర్రమట్టి ఉంది వేరే షాప్లో మూడు వేల ఎనిమిది వందలు అరవై కిలోల బ్యాగ్, కేరళ. ఇప్పుడు రాదు, ఇప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది చెప్పినా కదా, రేటు పెడితే ఇది మాల్ తక్కువ వస్తుంది. చూస్తారుగా వేరే షాప్ ఇది. ఇది ఒక కొయ్యరల్లం ఉంది, కింద వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం బురద బురద ఉంది, మట్టి మట్టి ఉంది. ఇక చూస్తారు కదా ఎట్లున్నది కొయ్యరల్లం. రేట్లు తక్కువ ఉన్నాయి కొయ్యరల్లం, కానీ కొంచెం మట్టి ఎక్కువ వస్తుంది దానివలన. అగో చూస్తారు కదా, ఆరు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ ఈరోజు ఉస్మాన్ గంజ్. చూసిరా ఉస్మాన్ గంజ్లో ఇగో డబల్ ఎక్క అరవై ఐదు రూపాయలు. మాల్ బాగుంది, సాఫ్ ఉంది, అరవై ఐదు రూపాయలు అంట కిలో, అరవై ఐదు రూపాయల కిలో. బాగుంది ఇది, ఏక నంబర్ ఉంది, సాఫ్ ఉంది మాల్. చూస్తారు కదా, sixty five rupees K G Osmanganj. ఇగో తీనెక్క, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, తొంభై రూపాయలు అంట. పెద్ద సైజు సాఫ్ ఉన్నది మాల్, తొంభై రూపాయలు ఉస్మాన్ గంజ్లో. ఎల్లిగడ్డ రేటు చూస్తారు కదా, ఇగో తొంభై రూపాయలు, పెద్ద సైజు ఉంది, తొంభై రూపాయలు ఉస్మాన్ గంజ్లో. ఆరు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు కదా. ఇంకోటి చూపిస్తాను మీకు, ఎనభై రూపాయలు బమ్ బమ్. ఇగో బమ్, ఇది ఎయిటీ రూపీస్ కేజీ అంట, ఎనభై రూపాయల కిలో. చూస్తారుగా, ఎనభై రూపాయల కిలో హోల్సేల్లో.
ఉస్మాన్ గంజ్. ఇదిగో ఈ సైడ్ కూర్చుంటాడు ఇప్పుడు షాప్లో.